మహాశివరాత్రికి విద్యాపీఠంలో పద్నాలుగు అడుగుల జలలింగం ఆవిష్కరణ మహోత్సవం. సంగారెడ్డి మండలం ఫసల్వాదిలోని శ్రీ జ్యోతిర్వాస్తు విద్యాపీఠంలో మహాశివరాత్రి పర్వదిన సందర్భంగా ఈ నెల పదిహేనవ తేదీన పద్నాలుగు అడుగుల జలలింగాన్ని ఏర్పాటు చేసినట్లు వ్యవస్థాపకులు బ్రహ్మశ్రీ డాక్టర్ శ్రీ మహేశ్వర శర్మ సిద్ధాంతి తెలిపారు. ఆశ్రమంలో గురువారం విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. ఈ నెల పదిహేనవ తేదీన ఉదయం ఆరు గంటల నుంచి పదహారవ తేదీ ఉదయం ఆరు గంటల వరకు ఇరవై నాలుగు గంటల పాటు ఆశ్రమానికి వచ్చిన ప్రతి భక్తుడు జలలింగాన్ని అభిషేకం చేసే అవకాశాన్ని కల్పించినట్లు చెప్పారు. ఈ నెల పన్నెండవ తేదీ నుంచి పద్దెనిమిదవ తేదీ వరకు ఏడు రోజుల పాటు భక్తులు జలలింగాన్ని దర్శించుకునే అవకాశం ఉందని పేర్కొన్నారు. దేశంలోని అన్ని రాష్ట్రాల్లో నలభై ఎనిమిది వేల కిలోమీటర్లు తిరిగి వెయ్యి ఎనిమిది నదుల నుంచి నీటిని సేకరించినట్లు తెలిపారు. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని జలలింగాన్ని దర్శించుకోవాలని చెప్పారు. ప్రతి సంవత్సరం మహాశివరాత్రికి ఒక్కో రకమైన శివలింగాన్ని తయారు చేస్తున్నట్లు తెలిపారు. సమావేశంలో విద్యాపీఠం సభ్యులు తోపాజీ అనంతకిషన్.
శివరాత్రి అంటేనే ఒక ప్రత్యేకంగా గత ఎనిమిది సంవత్సరాలుగా ఆశ్రమ స్థాపించిన నాటి నుండి అత్యంత వైభవోపేతమైనటువంటి శివరాత్రి ఉత్సవాన్ని విద్యాపీఠం నిర్వహణ చేస్తూ ఉంది. రెండు వేల ఇరవై రెండులో పద్దెనిమిది కోట్ల పత్రాల చేత పద్దెనిమిది అడుగుల పత్రలింగేశ్వరుణ్ణి నిర్మాణం చేసింది. ఓషధీనాం పతయే నమః అనేటువంటి వేదవాక్యాన్ని అనుసరించి ఓషధులన్నీ కూడా ఈశ్వరుని యొక్క స్వరూపాలు. దాని యొక్క అంతరార్థం ఏమిటి అంటే వృక్షములను రక్షించుమని, వృక్షో రక్షితి రక్షిత, వృక్షాలన్నింటినీ కూడా రక్షించాలి అని చెప్పి ఈ మహత్తరమైనటువంటి పత్రలింగేశ్వరుణ్ణి నిర్మాణం చేసి వచ్చినటువంటి ప్రతి భక్తునికి కూడా అభిషేకం చేసేటువంటి సువర్ణ అవకాశం కల్పించింది. ఆ తర్వాత సైకత లింగాన్ని, ఇసుకతో నిర్మించబడ్డటువంటి లింగాన్ని సుమారు పంతొమ్మిది పాయింట్ ఆరు అడుగుల ఎత్తు కలిగినటువంటి రెండు వందల నలభై టన్నుల ఇసుకతోటి సైకతలింగాన్ని అర్చన చేసింది. ఆ తర్వాత విభూతిర్ భూతిర ఈశ్వర్యం, విభూతి అంటే ఈశ్వరుడే, ఆ ఈశ్వర స్వరూపాలైనటువంటి విభూతి చేత నూట నలభై టన్నుల విభూతి చేత భస్మలింగేశ్వరుణ్ణి నిర్మాణం చేసింది. కొన్ని లక్షల మంది భక్తులు ఆశ్రమానికి విచ్చేసి భస్మలింగాన్ని దర్శించి తరించారు. గత సంవత్సరం రుద్రాక్ష స్వయం రుద్ర భవత్యేవ న సంశయ అని శివపురాణం యొక్క వచనాన్ని అనుసరించి రుద్రాక్ష అంటేనే శివుడు. ఒక కోటి రుద్రులకు శివరాత్రి నాడు అవకాశం ప్రతి ఒక్కరికి కలిగించాలని రుద్రాక్షలింగాన్ని నిర్మాణం చేసింది విద్యాపీఠం. సుమారు రెండు లక్షల భక్తులు రుద్రాక్షలింగం సేవ చేసి తరించి ఉన్నారు. వచ్చినటువంటి ప్రతి భక్తునికి కూడా ఇక్కడ అవ అభిషేకం చేసేటువంటి సువర్ణ అవకాశాన్ని విద్యాపీఠం కల్పన. తీర్థములను మన భారతదేశంలో అనేక అనేక తీర్థములున్నాయి.
ప్రతి రాష్ట్రంలో ఇరవై తొమ్మిది రాష్ట్రాలు, ప్రత్యేక రాష్ట్రమైనటువంటి జమ్మూ కాశ్మీర్తో కలిపి ముప్పై రాష్ట్రాలు. ఈ ముప్పై రాష్ట్రాల్లోనున్నటువంటి ఒక వెయ్యి యాభై మూడు తీర్థాలను విద్యాపీఠం సంగ్రహించి ఉన్నది. ఈ సంవత్సరంలోనే సుమారు నాలుగు నెలల కాలం నలభై ఎనిమిది వేల కిలోమీటర్లు ప్రయాణించి ప్రతి నదీ దగ్గరికి వెళ్ళి అద్భుతమైనటువంటి తీర్థాలన్నింటినీ కూడా తీసుకొని వచ్చి ఇప్పుడు తీర్థలింగేశ్వరుణ్ణి నిర్మాణం చేస్తూ ఉన్నాం. నదుల యొక్క ప్రశస్తినంతా కూడా లోకానికి తెలపడం, నదులను కాపాడమని లోకానికి తెలపడం కోసం ఈ మహత్తరమైనటువంటి కార్యక్రమాన్ని విద్యాపీఠం నిర్వహణ చేస్తుంది. ఈ శివరాత్రి సందర్భంగా జలలింగేశ్వరుణ్ణి ఒక వెయ్యి ఎనిమిది నదీ నదముల చేత ఇక్కడ అత్యద్భుతంగా సుమారు పద్నాలుగు అడుగుల ఎత్తు కలిగినటువంటి త్రైరాశిక లింగం, లింగాలలో అనేక రకాలుంటాయి, త్రైరాశికము అనేటువంటి లింగము నిర్మాణాన్ని ఇక్కడ చేసి ఉన్నది విద్యాపీఠం. ఈరోజు ఆవిష్కరణోత్సవం సాయంకాలం పన్నెండవ తేదీ రోజు ఐదు గంటల ముప్పై నిమిషాలకు ప్రాణప్రతిష్టాపన కార్యక్రమాన్ని వేదోక్తంగా నిర్వహణ చేస్తూ ఉంది. భక్తుల సౌలభ్యం కోసం ఏడు రోజుల పర్యంతం సప్తాహన్నిక దీక్షగా పన్నెండు నుండి పద్దెనిమిదవ తేదీ వరకు ఏడు రోజులు దర్శన భాగ్యాన్ని కలుగజేసింది ఆశ్రమంలో. ఇక వచ్చినటువంటి ప్రతి భక్తులు ప్రతి భక్తునికి కూడా శివరాత్రి రోజు అభిషేకం చేసుకోవాలన్న కోరిక ఉంటుంది. ఏదో ఒక లింగం దగ్గరికి, ఏదో ఒక గుడి దగ్గరికి పోయి ఉపవాసం చేయాలి, అదేవిధంగా స్మరణ చేయాలి, అభిషేకం చేసుకోవాలి. ఇక్కడ వచ్చినటువంటి ప్రతి భక్తునికి ఆ రోజు ఆ జలలింగేశ్వరునికి ఒక వెయ్యి ఎనిమిది నదుల యొక్క నీళ్ల ద్వారా అభిషేకం చేసేటువంటి అవకాశాన్ని కల్పన చేస్తూ ఉంది. వచ్చిన ప్రతి భక్తుడు అభిషేకం చేసుకోవచ్చు. అదేవిధంగా ఒక వెయ్యి ఎనిమిది నదుల ద్వారా అభిషేకం చేసినటువంటి తీర్థాన్ని శిరస్సు పైన చల్లుకోవడం జరుగుతుంది. మన దీని ద్వారా వచ్చేటువంటి ఫలితం ఏమిటి అని అంటే, మనము ఒక నదిలో స్నానం చేస్తేనే పరమ పవిత్రం. అటువంటిది భారతదేశంలో ఆమూలాగ్రం ఇటు కాశ్మీర్ నుండి కన్యాకుమారి వరకు, అటు బంగాళాఖాతం నుండి అరేబియా సముద్రం వరకు మొత్తం భారతదేశం అంతా తిరిగి తీసుకొని వచ్చినటువంటి తీర్థాలలో ఒక వెయ్యి ఎనిమిది నదులలో స్నానం చేసినటువంటి ఫలితాన్ని ఈ శివరాత్రి నాడు ప్రతి భక్తుడు పొందగలిగే అవకాశం మన విద్యాపీఠాన్ని ద్వారా ఈ సంవత్సరం ఈశ్వరుడు మనకు అందించినటువంటి మహద్భాగ్యం. పదిహేనవ తేదీ రోజు మహాశివరాత్రి సందర్భంగా ఉదయం ఐదు గంటల నుండి పదహారవ తేదీ ఐదు గంటల వరకు ఎంతమందులు భక్తులు వచ్చినా కూడా ప్రతి ఒక్కరికి కూడా తీర్థలింగేశ్వరునికి అభిషేకం చేసేటువంటి సేవ ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. సుమారు మూడు లక్షల భక్తులు రావచ్చని చక్కగా మనం లైన్లు, అదేవిధంగా పిల్లలకు వృద్ధులకు ప్రత్యేకమైనటువంటి లైన్లు ఏర్పాటు చేయడం జరిగింది. మజ్జిగ వితరణ అదేవిధంగా శివరాత్రి నాడు ఉపవాసం ఉండనటువంటి వాళ్ళకి అందరికీ భోజనం, అల్పాహారం కూడా విద్యాపీఠం సిద్ధం చేస్తూ ఉంది. ఈరోజు ఈ ఆవిష్కరణలో ఈ అరుదైనటువంటి లింగాన్ని మనం చూసి తరించబోతూ ఉన్నాం. భక్తులకందరికీ కూడా విద్యాపీఠం ఆహ్వానం పలుకుతూ ఉంది. ఇంత గొప్ప మహోత్సవానికి తప్పకుండా మీ మీ కుటుంబ సభ్యులందరి చేత విచ్చేసి తీర్థలింగేశ్వరుణ్ణి దర్శించి ఒక వెయ్యి ఎనిమిది నదులలో స్నానం చేసినటువంటి ఫలితంతో పాటు మహాశివరాత్రిని ఘనంగా నిర్వహించుకొని తరించాలని ప్రతి ఒక్కరికి ఆహ్వానం పలుకుతూ ఈ మహోత్సవాన్ని దిగ్విజయం చేయవలసిందిగా ఆహ్వానిస్తూ జై గురుదత్త, జై జై గురుదత్త. అవధూత చింతన శ్రీ గురుదేవదత్త.
మహాశివరాత్రి శుభాకాంక్షలు తెలియపరుస్తూ సంగారెడ్డి పట్టణంలో ఫసల్వాదిలో జ్యోతిర్వాస్తు విద్యాపీఠం ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం మహాశివరాత్రి నాడు అద్భుతమైన శివరాత్రి కార్యక్రమాలు జరుపుకుంటూ గత సంవత్సరం బస రుద్రాక్షలింగం చే చేయడం జరిగింది.
రుద్రాక్షలింగం.
మరి ఎన్నో ఆధ్యాత్మిక కార్యక్రమాలు, ఎన్నో సేవా కార్యక్రమాలు జరుపుకుంటున్న జ్యోతిర్వాస్తు విద్యాపీఠం వ్యవస్థాపకులు శ్రీ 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 మహేశ్వర శర్మ సిద్ధాంతి గారి ఆధ్వర్యంలో ఈ సేవా కార్యక్రమం జరుపుకుంటున్న తరుణంలో ఈ సంవత్సరం శివరాత్రి సందర్భంగా జలలింగం యొక్క కార్యక్రమము ఒక వెయ్యి ఎనిమిది నదుల తీర్థంతో మరి ఎవరి చూడని విధంగా మరి ఈ యొక్క కార్యక్రమం జరపబడుతుంది. కాబట్టి పట్టణ ప్రజలందరూ కూడా మహాశివరాత్రి నాడు ఉదయం ఐదు గంటల నుంచి తెల్లారు ఐదు గంటల వరకు ఈ యొక్క జలలింగం దర్శనం చేసుకొని అభిషేక కార్యక్రమాలు చేసుకొని మరి ఆ యొక్క స్వామికి కృపకు పాత్రలు కావాలని చెప్పి కోరుకుంటూ ఆ రోజు ఎవరైతే భక్తులు వస్తున్నారో అందరికి కూడా అందరికీ తీర్థ ప్రసాదాలు, మజ్జిగ, సాయంత్రం పూట అల్పాహారం కూడా ఏర్పాటు చేయబడ్డది. కాబట్టి భక్తజనులందరూ కూడా ఎంతో అద్భుతమైన అవకాశం ఇది. ఒక్క వెయ్యి ఎనిమిది నదులంటే కాశీతో సహా ప్రపంచం భారతదేశంలో ఉన్న అన్ని నదులు నదులు యొక్క సంఘ అన్ని అన్ని నదుల యొక్క తీర్థము ఇందులో జల్లింగంలో ఏర్పాటు చేయబడ్డది. కాబట్టి అసలు చూసిన వాళ్ళకి చూసినంత విధంగా ఒక మంచి కార్యక్రమం చేసిన మహేశ్వర శ్రీ సిద్ధాంతికి మరి ఎంతో మనకు పుణ్యం. సంగారెడ్డి పట్టణ ప్రజలందరికీ కూడా ఒక్క నదికి రెండు నదులు పోయేదే కష్టము, ఒక్క ఎనిమిది నదులు సంవత్సరం పాటు వారు కష్టపడి ఈ యొక్క నదుల నదులను తీసుకురావడం జరిగింది. కాబట్టి మరి చూ చూసిన వాళ్ళకు ఎంత పుణ్యమో అభిషేకం చేసే వాళ్ళకు కూడా అంత అంత డబల్ అంత పుణ్యం వస్తుంది. కాబట్టి అందరూ వచ్చి అవకాశం వినియోగించగలరని సంగారెడ్డి పట్టణ ప్రజలందరికీ కూడా, పరిసర ప్రాంతాల వాళ్ళు కూడా ఈ ఈ యొక్క మీడియా ఎంత దూరం వెళ్తే అంత అన్ని సంగారెడ్డి జిల్లా కాకుండా కూడా ఇతరత్ర జిల్లాలో ఉన్న ప్రజలందరూ కూడా మేము సంగారెడ్డి పట్టణ ప్రజల వాసునిగా నా యొక్క మీ అందరికీ విజ్ఞప్తి, మా యొక్క విన్నపం, మా యొక్క మనవి, ఈ యొక్క కార్యక్రమాన్ని వినియోగించగలరని చెప్పి మనసారా కోరుకుంటున్నాం. జయ గురుదత్త.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.